Eroje పంచమి, అలానే somavaram. ఈరోజు ratri పది గంటల లోపు మీ ఇంట్లో ఉండే pasupu dabbalo ఈ ఒక్కటి veyyandi chalu. మీకు ఉండే ఆర్థిక సమస్యలు అన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. somavaram అనేది పరమశివునికి శాస్త్రపరంగా అంకితం ఇవ్వబడినటువంటిది. హిందూ సనాతన ధర్మాల ప్రకారం ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క రోజు అంకితం ఇవ్వబడినది. అందులోనూ somavaram పరమశివునికి అంకితం ఇవ్వబడినది. పిలిస్తే పలికే బోలాశంకరుడికి somavaram అంటే మహాప్రీతికరం. somavaram రోజు ఎవరైతే శివుణ్ణి అభిషేకించి బిల్వదళాలతో అర్చిస్తారో వారికి తప్పనిసరి బోలాశంకరుని దీవెన అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఎన్ని సమస్యల్లో చిక్కుకుపోయి ఉన్నా, ఎంతటి ఆర్థిక సమస్యలు అనుభవిస్తూ ఉన్నా somavaram రోజు శివుణ్ణి పూజిస్తే చాలు, మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు మన సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. ఇలా పిలిస్తే అలా పలికే, ఇలా అడిగితే అలా వరాలిచ్చే బోలాశంకరునికి ఇష్టమైనటువంటి రోజు somavaram. అందులోనూ మూడవ శ్రావణ somavaram పంచమి తిథి కూడా కలిసి వచ్చింది. చాలా అద్భుతమైనటువంటి రోజు. అయితే మనం ఎన్నో పనులను మొదలు పెడుతూ ఉంటాము, ఎన్నో కార్యాలను మొదలుపెట్టి అందులో విజయసిద్ధి కలగాలి అని కోరుకుంటూ ఉంటాము. మరి మన కార్యాలలో విజయం కలగాలి అంటే దైవశక్తి అనేది చాలా అవసరం. మనకు పట్టుదల ఉండటమే కాదు, మనకు దైవం యొక్క అనుగ్రహం కూడా తప్పనిసరి ఉండాలి. చాలామంది దైవాన్ని నమ్మని వారు అనుకుంటూ ఉంటారు, మనం కష్టపడితే వస్తుంది కదా అని. ఖచ్చితంగా కష్టపడితే కానిది రానిది లేనిది అంటూ ఏదీ ఉండదు. కానీ మన కష్టంలో అదృష్టం కూడా తోడైతే ఇక మనకు తిరుగు ఉండదు. మరి అలాంటి అదృష్టం పొందాలి అంటే దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. మరి దైవం అనుగ్రహం ఉండాలి అంటే కేవలం పూజలు చేస్తేనే వస్తుందా అంటే అది కాదు. పూజలు అనేవి మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం చేస్తూ ఉండాలి. మరి దాన ధర్మాలు మనకు అదృష్టం కోసం చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేసేవారికి ఎప్పటికీ అయినా సరే ఖచ్చితంగా వారు danavanthulu autharu. మంచి మనస్సు, మంచి మార్గం, నీతి నిజాయితీ ఉన్నవారు ఖచ్చితంగా ఏ రోజైనా సరే దైవం అనుగ్రహంతో కోట్లు సంపాదించడం ఖాయం. నిజాయితీకి ధర్మానికి అన్నం లేదు అని అంటే నీతిగా నిజాయితీగా బ్రతికే వారికి ఎప్పటికీ కష్టాలు తప్పవు అని.
కానీ వారు తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే, నీతి నిజాయితీ అనేది ఈరోజు మనకు అన్నం పెట్టకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ఆ నీతి నిజాయితీ అనేది నిన్ను ఒక గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. నువ్వు అందనంత ఎత్తుకి ఎదిగేలా చేస్తుంది. మనం చేసే మంచైనా చెడు అయినా తప్పనిసరి మనకు ఫలితాన్ని ఇచ్చే తీరుతాయి. మంచి చేస్తే ఊహించలేని అద్భుత ఘన విజయాలను పొందగలుగుతావు. అదే చెడు చేస్తే నీవు ఊహించలేని గొప్ప స్థాయిలో ఏదో ఒకరోజు శిక్షను కూడా అనుభవించి తీరుతావు. కాబట్టి మంచి మార్గంలోనే నడవాలి. మంచిని మించినటువంటి ధర్మం, పూజ లేదు అని చెప్పుకోవచ్చు. అయితే మంచితనానికి తోడు దైవభక్తి కూడా ఉండాలి. అప్పుడే మన జీవితంలో ఏదైనా మనం అవలీలగా సాధించగలుగుతాము. మన వెనుక దైవం అనే ఒక శక్తి ఉండి నడిపిస్తే గనక మనకు ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా వాటన్నింటినీ దాటుకునే శక్తిని దైవం ప్రసాదిస్తూ ఉంటాడు. అయితే మనం నడుస్తూ ఉన్నప్పుడు మన నీడ మనతో పాటు ఉంటుంది. ఆ నీడ అనేది మనకు ధైర్యాన్నిచ్చి ముందుకు తోలుతే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అదే మన నీడ అనేది మనల్ని భయపెట్టి వెనక్కి నెట్టేస్తే అప్పుడు మనం ఎప్పుడూ వెనక అడుగులోనే ఉంటాము. అందుకే మనం ఎప్పుడూ ధైర్యంగా కష్టాలను ఎదుర్కొంటూ ముందుకు సాగిపోవాలి అంటే దైవం యొక్క అనుగ్రహం తప్పనిసరి ఉండాలి. అలానే మనిషిలో మంచి సంకల్పం దృఢంగా ఉండాలి. ఎప్పుడైనా మనిషి ఒక కోరికను కోరుకొని వాటిని నెరవేర్చుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అంటే అనేక రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ కష్టాలన్నీ దాటుకొని వెళ్ళగలిగే శక్తి, ధైర్యం ఎవరిలో అయితే ఉంటుందో ఆ వ్యక్తి ఏ రోజుకైనా సరే విజయాన్ని అందుకొని తీరుతాడు. మరి అలాంటి విజయం అందుకోవాలి అంటే తప్పనిసరి దైవశక్తి అనేది మనకు ఉండాలి, దైవభక్తి ఉండాలి, దైవశక్తి ఆటోమేటిక్గా అదే ఉంటుంది. అయితే వీటన్నింటికంటే ముందు దాన ధర్మాలు, మంచి పనులు, నీతి నిజాయితీగా బ్రతకడం నేర్చుకోవాలి. అప్పుడే నలుగురిలో కీర్తి ప్రతిష్టను కూడా పొందగలుగుతారు. అయితే ఈరోజు రాత్రి పది గంటల లోపు pasupu dabbalo ఇది వేయటం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. pasupu అనేది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మానవ శరీరానికి కావలసినటువంటి యాంటీబయోటిక్ని అందించగల దివ్యాౌషధమైనటువంటి గుణాలు కలిగి ఉండే పసుపుతో ఏ పరిహారం చేసినా అద్భుత విజయాలను పొందగలుగుతాము. ప్రతి పూజ, వ్రతం, శుభకార్యములలో పసుపుని తప్పనిసరి వాడుతూ ఉంటారు. pasupu ముఖానికి అందమైనటువంటి కళను తీసుకువస్తుంది.
అంతేకాదు, ముఖంపై ఉన్న మొటిమలను, మచ్చలను తగ్గిస్తుంది. అలానే చర్మం కాంతివంతంగా అందంగా మెరుస్తూ వచ్చేలా చూస్తుంది. pasupu ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. ఆడవారు కాళ్ళకి రాసుకుంటే కాళ్ళు మృదువుగా మారడమే కాకుండా అందంగా కూడా కనిపిస్తాయి. అలానే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. pasupu అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. pasupu ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ప్రతిరోజు కూరల్లో తప్పనిసరి వాడుతూ ఉంటాము. pasupu వాడని కూర అంటూ ఉండదు. ఒకవేళ ఉన్న ఆ కూరకు రుచి పచి అనేది ఉండదు, సరైన రంగు ఉండదు. కాబట్టి pasupu యాంటీబయోటిక్ మనకు ఖచ్చితంగా శరీరంలో రోగనిరోధక శక్తి పెరగాలి అంటే పసుపుని అనునిత్యం కూరలో వాడుతూ ఉండాలి. వారానికి ఒకసారి ముఖానికి ఆడవాళ్ళు రాసుకొని స్నానాన్ని ఆచరిస్తూ ఉండాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. అయితే pasupu డబ్బాలో పంచమి తిథి somavaram ratri పది గంటలలోపు ఏది వెయ్యాలి అంటే ఒక ఐదు లవంగాలను తీసుకొని పొట్టు తీసి అందులో ఉన్న గింజలను పొడిలా తయారు చేయాలి. ఆ లవంగాల పొడిని పసుపులో కలిపి వేయాలి. ఇలా కలిపివేసి ఆ పసుపుని ప్రతిరోజు కూరలో వాడుతూ ఉండాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. లవంగాలు అన్నా యాలకులు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులు సుగంధ ద్రవ్యాలు, అలానే లవంగాలు కూడా సుగంధ ద్రవ్యాలు కాబట్టి లక్ష్మీప్రదమైనటువంటివిగా చెప్పుకోబడతాయి. ఈ విధమైనటువంటి పరిహారం ఈరోజు ఆచరిస్తే సకల దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.